Welcome back to my channel Sailaja tailoring. ఈరోజు అయితే నేను హాఫ్ కాలర్ నెక్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ముందైతే ఇలా రౌండ్ నెక్ వస్తుందన్నమాట. పైపింగ్తో ఎలా కుట్టాలో కొత్త వారు కూడా చాలా అంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనము హాఫ్ కాలర్ నెక్ కోసం కట్ చేసుకుంటాం కదా నెక్, అదైతే కొలత తీసుకోవాలన్నమాట. ప్యాంటు క్లాత్ ఉంటుంది కదా, ఆ ప్యాంటు క్లాత్ని అయితే ఇలా తీసుకోవాలి. 14-15 ఇంచులు సుమారు సరిపోతుంది. అలా డబల్ ఫోల్డింగ్ చేసి, ఇది కూడా మనం నెక్ కోసం కట్ చేసుకున్నాం కదా, అది కూడా డబుల్ ఫోల్డింగ్ చేసి చూసుకోవాలన్నమాట. ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు తీసుకొని మార్కర్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే మధ్యలో ఫోల్డింగ్ని సపరేట్ చేయాలి. ఇప్పుడు 2 పీసెస్ ఉన్నాయి అన్నమాట. ఇంకో క్లాత్ కూడా వేసుకోవచ్చు, లేదా బకరమైనా పెట్టుకోవచ్చు. ఈ బకరం కానీ లేదా can can కానీ అంటారు. ఇదైతే లేడీస్కి వేసేదన్నమాట. జెంట్స్కి వేసేది కూడా వేసుకోవచ్చు, ఇంకా స్టిఫ్గా ఉంటుంది. నేనైతే లేడీస్కి వేసేది వేస్తాను. ఇది లేకపోయినా కూడా ఇంకో క్లాత్ పెట్టుకోవచ్చు అనమాట. 3 లేయర్స్గా సరిపోతుంది, స్టిఫ్గా బాగుంటుందన్నమాట. అలా నీట్గా కుట్టుకోవాలి. ఆ చివర ఈ చివర అలా వంపుగా నేను చూపిస్తున్న విధంగా అలా వంపుగా తిప్పాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ టాకాలు అయితే ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనకి నీట్గా కాలర్ అనేది తిరుగుతుందన్నమాట. అందుకోసము ఇప్పుడు ఫోల్డింగ్ని లోపల ఫోల్డింగ్ని బయటికి ఇలా తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత మళ్ళీ దాని మీద ఒక స్టిచ్చింగ్ అనేది వెయ్యాలి. అలా వేస్తే చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. అందుకోసము పైన కూడా అలా స్టిచ్చింగ్ అనేది వేయాలి. తర్వాత మనము మధ్యలోకి ఒక మార్కర్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆ చివర ఈ చివర మధ్యలో పెట్టుకోవాలి. అలాగే డ్రెస్సుకు కూడా ఆ మధ్యలో ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఒక మార్కర్ పెట్టుకొని ఇక ఈ చివరి నుంచి అయితే మనం ఎంతవరకు అయితే కాలరు కావాలో అక్కడి నుంచి అయితే మనము స్టార్ట్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. అలా నీట్గా క్లాత్ అనేది లోపలికి పడకుండా నీట్గా సరి చేసుకుంటూ అలా ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. అలా వేసిన తర్వాత క్రాస్ పీస్ తీసుకోవాలన్నమాట. మనం మామూలుగా పైపింగ్కి ఎలా తీసుకోవాలో అలా క్రాస్ పీస్ని అయితే తీసుకోవాలి. ఎందుకంటే పైపింగ్ వేయడం కోసం అనమాట. ముందు నెక్ రౌండ్ ఉంటుంది కదా, ఆ రౌండ్కి అయితే పైపింగ్ వేయడం కోసం అనమాట. 1.5 ఇంచు అయితే క్లాత్ని అయితే తీసుకోవాలి క్రాస్ పీసు. ఆ క్రాస్ పీస్ని అయితే ఆ సైడ్ ఆ చివర క్లాత్ని ఫోల్డింగ్ చేసి కొంచెం మడత పెట్టేసి అలా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అలా నీట్గా రౌండ్ కానించి అలా కాలర్ ఉంటుంది కదా, ఆ కాలర్ దగ్గరకు కూడా కాలర్ అనేది ఇలా పైకి మడవాలన్నమాట. అలా మడిచేసి మొత్తము స్టిచ్చింగ్ అనేది చేయాలి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని తీసుకొని ఆ థ్రెడ్ని కూడా లోపల పెట్టేసి ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ వేయాలన్నమాట. మనం బ్లౌజ్కి ఎలా అయితే పైపింగ్ వేస్తామో సేమ్ అదే విధంగా వేయాలన్నమాట.
చూడండి, నేను చూపిస్తున్న విధంగా అలాగా నీట్గా వేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, లేదా క్లాత్నైనా వేసుకోవచ్చు. అలా వేసిన తర్వాత క్లాత్ని అయితే లోపలికి ఫోల్డింగ్ చేయాలి, లేదా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. క్లాత్ని అయితే అలా ఫోల్డింగ్ చేసి లోపలికి మడత పెట్టుకోవాలన్నమాట. మనకు కావాలంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా ఒక కుట్టు అయినా వేసుకోవచ్చు. అలా డబల్ కుట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా మొత్తము ఫోల్డింగ్ చేస్తూ క్లాత్ని అనేది అలా మడత పెట్టుకుంటూ ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. వెనక సైడ్ కూడా చూడండి, కుట్టు అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చండి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.